ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వ్యతిరేకంగా గాజువాక కోర్టు కాంప్లెక్స్ ఆవరణలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కొనసాగింది. దీనిలో భాగంగా National Human Rights Council legal secretary న్యాయవాది కాండ్రేగుల లీలా హరిప్రసాద్ దీక్షలో కూర్చున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత నెలలో అమల్లోకి తెచ్చిన భూ హక్కు చట్టం ప్రజల పాలిట యమపాశంగా మారబోతుందన్నారు. ఈ చట్టం ద్వారా స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ప్రజలతో మమేకమై సేవలు చేసిన అనేక వ్యవస్థలు మూతపడే ప్రమాదం ఉందని అన్నారు. రాబోయే రోజులలో ఈ చట్టం రాష్ట్రంలో ఎన్నో వివాదాలకు దారితీస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, సామాజిక కార్యకర్తలు వినోద్ బాబు, జాగారపు శ్రీను, ఢిల్లీ సనపాల తదితరులు పాల్గొన్నారు.
ఎవరి భూములు ఎవరి సొంతం కాదండి, అంతా ప్రభుత్వ అధికారులు, పొలిటీషియన్స్, ధనవంతులు వీళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. సాధారణ ప్రజలు ఏమైనా మనకి ఇష్యూ వస్తే అయ్యో కోర్టుకి వెళ్ళొచ్చు, కోర్టులు ఉన్నాయి కదా, కోర్టులో పోరాడొచ్చు కదా అనుకోవచ్చు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వస్తే కోర్టులో పోరాటం చేయడానికి ఉండదు, అంతా ప్రభుత్వ అధికారులు టీఆర్ఓ పరిధిలోకి వెళ్ళిపోతుంది. సో ఇది ఓన్లీ న్యాయవాదులే కాదండి, మా కోసం చేయట్లేదు, ప్రజల కోసం, రైతుల కోసం, మీ అందరి కోసం చేస్తుంది. కానీ ఇప్పుడు కూడా చాలామంది ప్రజలకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై అవగాహన లేదు. సో అవగాహన తెలుసుకోవడం కోసం మీ అందరూ కూడా కోర్టులు బయట ప్రతి ఎవరికి భూమి ఉన్నా సరే అండి, మీ భూమి ఉన్న పరిసరాల్లో పరిధిలో కోర్టులు ఉంటాయి. ఆ కోర్టులు బయట న్యాయవాదులు మీ అందరి కోసం పోరాటం చేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా న్యాయవాదులు చేసే పోరాటాలని అనకాపల్లి కానీ, యలమంచిలి కానీ, విశాఖపట్నం కానీ, భీమిలి కానీ, విజయనగరం కానీ అన్ని కోర్టుల బయట మేము ఫైట్ చేస్తున్నామండి ప్రజల కోసం. సో అందరూ కూడా ప్రజలందరూ దీని గురించి తెలుసుకొని మా న్యాయవాదులతో పాటు ముందుకు వచ్చి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై.